గడప దగ్గర పెట్టుకునే దీపాలను అడిగారు కదా, అయితే ఇవి గడప దగ్గర పెట్టుకునే దీపాలు. నాది ప్రీవియస్గా నేను తీసుకున్నవి ఏంటంటే పగిలిపోయాయి. వాళ్ళు కొత్తవైతే తీసుకున్నాను. 4 రూపీస్ అయితే పడ్డాయి. వీటిని ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. నీట్గా బబుల్ ర్యాపర్ తోటి మీషోలో నేను తీసుకున్నప్పుడు ఇలానే బబుల్ ర్యాపర్ తోటి ఉంది. ఇందులో తీసుకున్నప్పుడు కూడా ఇలానే చక్కగా అయితే బబుల్ ర్యాపర్తో అయితే ఇచ్చారు. సో ఎలా ఉన్నాయో ఒకసారి చూస్తాను. మీషోలో తీసుకున్నవైతే క్వాలిటీ చాలా బాగున్నాయి. ఈ బబుల్ ర్యాపర్ ఆడుకోవడానికి చాలా బాగుంటుంది కదా, చిన్నప్పుడు ఎంత బాగా ఆడుకునే వాళ్ళమో. చాలా గట్టిగా అయితే ప్యాకింగ్ ఇచ్చారండి. దియాకు పైన గ్లాస్కి పెట్టుకోవటానికి, కానీ లోపలిది రాలేదు, ఎక్కడుందో చూద్దాం ఒకసారి. గ్లాస్ అయితే క్వాలిటీ చాలా బాగుందండి, చాలా మందంగా వచ్చింది. మీషోలో నేను తీసుకున్నప్పుడు ఇంత మందంగా అయితే రాలేదు, సైజ్ వచ్చేది. ఇది క్వాలిటీ గ్లాస్ బాగుంది. ఇలా వస్తుంది. ఇవేంటంటే కొంచెం చిన్న సైజు. 1 ఇయర్ నా దగ్గర రావడం అంటే నిజంగా గ్రేటే. సో ఎవరైనా కావాలి అంటే తీసుకోండి.